మనం రాతి యుగం దాటి ఆధునిక యుగంలోకి అడుగుపెట్టి చాలా కాలమే అయ్యింది. అందరూ సమానమే, ఒకరు తక్కువ కాదు, ఇంకొకరు ఎక్కువ కాదు, అందరికీ హక్కులు ఒక్కటే అనే ఆలోచనలోకి ప్రస్తుత సమాజం మారుతున్న ఈ సమయంలో ప్రతి పౌరుడు వారికి ఉన్న ఓటు హక్కుని వారు స్వతంత్రంగా తమకు నచ్చిన వారికి వేసే హక్కు రాజ్యాంగం ఈ దేశంలో ప్రతి పౌరుడికి కల్పించింది. ఆ హక్కులని కాలరాస్తూ ఒడిశాలో చోటు చేసుకున్న ఒక సంఘటన దేశవ్యాప్తంగా వేళ్లీనుకొని ఉన్న కొంతమంది రాజకీయ నాయకుల అహంకార అధికార దర్పానికి అద్దం పడుతోందని చాలా మంది భావిస్తున్నారు. ఒడిశాలోని ఒక గ్రామంలోని వార్డు మెంబర్ తనకు నచ్చిన అభ్యర్థికి ఓటేసింది, కానీ ఆ గ్రామ పెద్దలు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థికి ఓటు వేయలేదు. ఈ విషయాన్ని గమనించిన గ్రామస్తులు ఆ వార్డు మెంబరు చేసిన పనిని చాలా పెద్ద తప్పుగా భావించి ఆ వార్డు మెంబర్కు 50,000 రూపాయల జరిమానా విధించారు. ఆర్థికంగా అంత స్తోమత లేని ఆ వార్డు మెంబరు జరిమానాను కట్టలేకపోవడంతో అందుకు ప్రతిగా ఆ వార్డు మెంబర్ భర్తకు దారుణమైన శిక్ష విధించారు. ఆ భర్త జేగంట కొడుతూ ఆ పంచాయతీలోని గ్రామాల్లో వీధి వీధి తిరిగి తన భార్య తప్పు చేసిందని చెప్పాలని తీర్పునిచ్చారు. గ్రామ పెద్దలను ఎదిరించే ధైర్యం లేక, ఎవరికి చెప్పాలో తెలియక బాధను దిగమింగుతూ తనలో తాను కుమిలిపోతూ వీధి వీధి తిరిగి తన భార్య తప్పు చేసిందని చెప్పడం ప్రారంభించాడు. ఈ విషయం ఈ నోటా ఆ నోటా పడి చివరికి పోలీసుల చెవిలో పడింది. పోలీసులు రంగప్రవేశం చేసి అనాగరిక శిక్షను విధించిన గ్రామ పెద్దలపై కేసుని నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మన పోలీసులు తప్పులు చేసిన పెద్దలను వంచుతారా లేక పెద్దలకు లొంగుతారా అనే విషయం తెలియాల్సి ఉంది. అయినా ప్రభుత్వాలు ఇలాంటి విషయాల్లో కఠినంగా వ్యవహరించి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న వారిని శిక్షించి భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని చాలా మంది ప్రజలు భావిస్తున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.